తమిళనాడులోని భారీ వర్షాలకు గ్రామాలు మరియు పట్టణ ప్రాంతాల్లో భీకర వరదలు సంభవిస్తున్నాయి. దక్షిణాది జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలతో వివిధ ప్రాంతాలు మునిగిపోయాయి. తిరునెల్వేలి జిల్లా కురు పాంతురై ప్రాంతంలో వరదల కారణంగా ఓ ఇల్లు కూలిపోయింది. ఈ జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతంలో 5 నుంచి 6 అడుగుల మేరకు వరద నీరు ప్రవహించడంతో ప్రజలు బిల్డింగ్ పైన తలదాచుకున్నారు.
உட்காருதுமா.
நான் உட்காரு, உட்காரு.
மேல சீட்டு அப்படியே கீழே உட்காருது.
நவுழுது இந்த நவுண்டு நவுண்டு அப்படின்னு தான் உட்காந்து. ஏ விழுது விழுது ஓடியா விழுந்துட்டு. தள்ளி நின்னுங்க எல்லாரும். நவுளுங்க முதல்ல தள்ளி நின்னுங்க சொல்லுதுல.
தாத்தா எல்லாமே போச்சு.
எல்லாம்.